భట్టిప్రోలులో పొలం పిలుస్తోంది కార్యక్రమం. మండల కేంద్రమైన భట్టిప్రోలులో బుధవారం పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రేపల్లె ఏడీఏ ఏ లక్ష్మి మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన దృష్ట్యా నాణ్యమైన విత్తనాలను సిద్ధం చేసి ఆ విత్తనాలను విత్తన శుద్ధి చేసి చేలో ఎదపెట్టాలని ఆమె తెలిపారు. అనంతరం సస్యరక్షణ చర్యలు చేపట్టి కలుపు లేకుండా చూడాలని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు రైతులకు కౌలు రైతుల కార్డులు, నూతన వరి వంగడాలైన వరి కిట్లను అందించారు. అనంతరం విత్తన శుద్ధి చేసే ప్రక్రియలను రైతులకు తెలిపారు. బాపట్ల ఏరువాక కేంద్రం డాక్టర్ ఎం ఉషా, మండల వ్యవసాయ అధికారి బి బ్రహ్మానందం, విఏఏలు కారంకి లక్ష్మి, ప్రసన్న, అఖిల మరియు పలువురు రైతులు పాల్గొన్నారు. కుంచె వెంకటేశ్వరరావు, TODAYTV ప్రతినిధి, భట్టిప్రోలు.
200 అయినాయా చూడండి ఒకసారి. మన మండలం మొత్తం దగ్గర కూడా ఒక 1252 అట్లా అయినాయి మేడం. భట్టిప్రోలు విషయానికి వచ్చేసరికి ఒక 200 కార్డులు చేయడం జరిగింది. అదే విఆర్ఓ సమక్షంలో మనం రైతుల దగ్గర కలెక్షన్ చేసుకొని విఆర్ఓకి ఇస్తే వాళ్ళు రోజువారీగా వెరిఫై చేసుకుంటూ కరెక్ట్ అయిన ఫార్మరా కాదా అని ఎలిజిబుల్ ఫార్మరా కాదా చెక్ చేసుకుంటూ వారికి కూడా సిసిఆర్సి కార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆన్లైన్ డౌన్లోడ్ మాత్రం ఇంకా మొదలు పెట్టలేదు మేడం. ఒకసారి వీళ్ళందరూ ట్రాన్స్ఫర్ అవుతున్నారు కాబట్టి ఒకసారి ఫుల్గా వెరిఫై చేసుకుంటూ చేద్దామన్న ఆలోచనతో ప్లాన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇన్సూరెన్స్ విషయానికి వచ్చేసరికి మన ప్యాడీ కాబట్టి ఎక్కువ టోటల్గా ప్యాడీ విలేజ్ కాబట్టి ప్యాడీ ఆర్ఎస్కేల్ కాబట్టి మనం ఇంకా అంటే వీటి వరకే కదా 15వ తారీఖు వరకు టైం ఉంది మేడం. గ్రౌండ్ నట్ ఒకటను కాటన్కి మిగతా క్రాప్స్కి మాత్రమే వెదర్ బేస్డ్ ఇన్సూరెన్స్ 15 వరకు టైం ఉంది. ప్యాడీ విషయానికి వచ్చేసరికి ఇంకా టైం ఉంది మేడం. వాటికి మనం ఇంకా క్రాప్ కూడా పడలేదు కాబట్టి మనము
రైతులతో చెప్పాలి చేయించుకోమని చెప్పి.
అదేలే వెదర్ మనము ఇప్పటివరకు కూడా ఏంటంటే మనము బ్యాంకుల ద్వారా లోన్ తీసుకొని ఉంటాము. వాటికి కూడా మీరు వీటిల్లో కనుక మనం చేసుకున్నట్లయితే కంపల్సరీగా మీకు ఎప్పుడైనా నష్టం జరిగిన రోజు ఇన్సూరెన్స్ చేసుకున్నట్లయితే నష్టం జరిగిన రోజు మీకు ఇన్సూరెన్స్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా ఇన్సూరెన్స్ కట్టుకునేటట్టుగా కూడా ప్లాన్ చేసేసాం.
నేను ఏరువాక కేంద్రం బాపట్లలో శాస్త్రవేత్తగా ఉన్నాను. మేమేం చేస్తామంటే ఏరువాక కేంద్రం బాపట్ల మేము ఏం చేస్తామంటే మన బాపట్ల జిల్లాలో మొత్తం వరి కానీ అలాగే మినుములు, అపరాలు అలా రకరకాల పంటలు వేస్తుంటారు కదా.
ఇలా అది పడకుండా అదేంటో అదేదో పేపర్ అన్నా అంటించాల్సింది ఫోటోల్లో రావు.
ఆ పంటలు ఏమన్నా సమస్యలు ఉంటే మేము ఆ పొలాలు చూసి ఏమేమి కొట్టాలి ఏంటని చెప్తుంటాం. దాంతోపాటు కొత్త పంటలు ఏమైనా వచ్చినా లేకపోతే కొత్త విధానాలు కానీ కొత్త సాంకేతికత ఏమైనా రైతులకు చేరవేయాలంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇస్తాము. దాంతోపాటు ఈ చిరుధాన్యాలు ఇప్పుడు జొన్న, సజ్జలు అవి కూడా కొన్ని ఏరియాస్లో వేస్తున్నారు కదా. మనకి వేమూరట అంతా జొన్న పడుతుంది, మొక్కజొన్న అవి వేస్తారు కదా. వాటిల్లో కూడా ఏమన్నా మన ప్రాబ్లమ్స్ ఉన్నా వాటికి ఏ మందులు కొట్టుకోవాలి ఏంటని చెప్తూ ఉంటాము. ఇందాక చెప్పారు కదా, ఇలా మినీ కిట్స్ కూడా ఇస్తూ ఉంటాము. మేము ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం లాంఫామ్ ఉంది కదండి, ఆ లాంఫామ్ సంబంధించిన శాస్త్రవేత్తలు అనమాట. మేము ఏం చేస్తామంటే కొత్త వరి రకాలు ఏమన్నా వస్తే మన ప్రాంతానికి సెట్ అవుతాయి లేదనేది కూడా టెస్ట్ చేస్తూ ఉంటాం. అవి 2 కేజీల ప్యాకెట్లు అనమాట. ఎవరైనా వేసుకోవాలనుకుంటే ఆ ఆసక్తి గల రైతులు ఎవరైనా ముందుకు వస్తే అవి ఇస్తాము. ఏంటంటే ఇప్పుడు
అంటే బాపట్ల ఏరియా చేశాను అంటే నాకంతా వరి మీదే ఎక్కువ చేశాను. అట్లని అటు తెలియదని కాదు, నేను వినుకొండ ఆ ఏరియా కూడా చేసి వచ్చాను కాబట్టి కొంచెం అవగాహన ఉంది. రైతులందరూ మామూలుగా ఎప్పుడూ ఖాళీగా అయితే ఉండరు నాకు తెలుసు. ఒక్కొక్కళ్ళు 25 సంవత్సరాలు 30 సంవత్సరాల అనుభవంతో ఉంటారు. మీకు సబ్జెక్ట్ అంతా తెలుసు, కానీ ఇలా మీటింగ్ పెట్టి ఏదన్నా ఒకటి గుర్తు చేసుకొని దానికంటే అంటే ఇప్పుడు చేసే పద్ధతుల్లో ఏదన్నా చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా మనం ఏమన్నా మన వ్యవసాయంలో లాభసాటిగా మార్చుకోగలమా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఇప్పుడు మేడము జిల్లా అంతా తిరగాలి, అర్థమైందా? అంటే సైంటిస్ట్ మేడము జిల్లా అంతా తిరుగుతారు, నేను 7 మండలాలు తిరుగుతాను. ఎప్పుడో మొత్తం మీద మేము రావడానికి కుదిరేది ఎప్పుడో సంవత్సరం మొత్తంలో ఒకసారి 2 సార్లు, అంతకంటే రాలేదు. అవగాహన చెప్పడానికైనా అంటే మీరు మీకు ఏదన్నా సమస్య వచ్చి
వాసన వస్తుంది, పాడు చేయిస్తా తింటలేదు.
తింటలేదు, ఇదైతే 2 గ్రాములు అండి కేజీ విత్తనానికి. మనం 20 కేజీల విత్తనానికి 40 గ్రాములు. ఇంత ప్యాకెట్ ఏం అవసరం లేదు. ఎవరు వస్తున్నారు?
అందరూ కలిసి
రత్నరాజురా, అది కట్ చేసుకోండి ఒకేసారి.
ఇది కట్ చేయాలా అవసరం లేదా?
కట్ చేయాలి.
పర్వాలేదా?
ఏం కాదు, మనం ఎట్లా పొలం పడింది
కలపైన పర్వాలా చెప్పారుగా,
ఆహా, అది ప్యాకెట్ పెట్టి కూర్చొని ఫోటో దిగండి సరిపోతుంది. అంటే మీకు పర్వాలేదు.
పౌడర్ లాగా జల్లేసి ఇలా మిక్స్ చేయండి.
అట్లా మిక్స్ చేసి
చెప్పారు కదా.
వెడల్పు చేయి.
పొడి విత్తనానికైనా ఇట్లా సరిపోతుందండి మేడం గారు చెప్పినట్లు.
సాఫ్లో 2 మందులు ఉంటాయి, కార్బడిజియం మ్యాంకోజెబ్ రెండు కలిపి ఉంటాయండి సాఫ్లో. మళ్ళీ ఓన్లీ బావిస్టిన్ అని దొరికింది కదా మీకు, బావిస్టిన్ మందు అయితే 3 గ్రాములు, ఈ మందు అయితే 2 గ్రాములు సరిపోయింది మీకు. సూడోమోనాస్ అని కూడా దొరికింది, అది
అటు అక్కడ
ఇటు వస్తే కొంచెం పైకి వస్తే అటు ఇటు పడతారు
పైకి రండి.
కొంచెం ఇటు అటు సైడ్ నుంచి పడతారు.
పేపర్ గీయాలి, నువ్వు ఎట్టేస్తావు?
మీరు కూడా రండి, బస్సు ఉన్నాయి కదా.
మీరు వరి పొలంలో బస్తా తెచ్చేసుకుని చక్కగా ఇలా గుడ్డలు వేసేసుకుని కలిపేసుకుని మీరు దానిలో పోసేసుకోండి. అది ఎంత టైం
కలుపుతున్నారండి ఎలుగు ముందుకి, అది
కలుపుతున్నారు కదా, ఇందాక అడిగితే ఎవరు మాట్లాడలేదు అంటే ఎవరు.
కొంచెం ఇక్కడ కొంచెం.
ఏ కొన్ని కొన్ని ఓపికతో వాళ్ళు చెప్పమంటే కొంతమంది అట్లాడిపోతారు.
ఎక్కడ దాచేది బిఏ ఎవరికి తెలియాలి?
ఇక్కడికి వచ్చినా అయిపోయింది.
మన ఈ డెల్టా రైతులందరికీ కూడా నాలెడ్జ్ బాగా ఉంటుంది. అన్నీ ఆయన అయితే ఎలా కొట్టాడు, ఏం కొట్టాడు, ఏ క్వాంటిటీ కొట్టాడు అన్నీ చెప్పాడు. అలా చూసినప్పుడు అది కొట్టినా కానీ కంట్రోల్ అవ్వాల. ఎందుకని? అది బాగా స్ట్రాంగ్గా ఉండిపోయింది. ఎందుకంటే అది మనం కోటాకు బయటకు వచ్చినప్పుడే స్ప్రే చేస్తే కనుక కంట్రోల్ అవుద్ది, కానీ ఒకసారి సివియర్ అయ్యాక అది కంట్రోల్ అవ్వలేదు.
పేరు, ఫోన్ నెంబర్, సంతకం.
కొంతమంది ఏం చేశారు, ఆ మందులో ఇంకో మందు కలిపి కొట్టారు. మన వాళ్ళు చేసే పని అదే కదా, ఒకటే కొడితే ఖర్చు ఎక్కువైద్ది అన్నట్టుగా మాట్లాడతారు. కానీ కొన్ని మందులు కలుస్తాయి, కొన్ని మందులు కలవు. అది కూడా చూసుకోవాలి. మందులు కలిపి కొట్టిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కూడా నల్లి కంట్రోల్ అవ్వాలి. ఈ నల్లి అనేది మళ్ళా రాదు అని చెప్పడానికైతే లేదండి. చాలా సివియర్ లాస్ ఉంటుంది, అది కంటికి కనపడదు. మీకు అర్థమైందా? దాన్ని మీరు మన ఫోన్ కానీ లేదా మీరు పంచలు కట్టుకుంటే కనుక తెల్లటి పంచ మీద కానీ ఆ కంకిని ఇట్లా ఇట్లా కొడితే కంటిలో నలుసంతా.